Hello guys, welcome back to RK Explore Telugu channel. మీరు ఎప్పుడు చూడని ఫీచర్స్, ఎప్పుడు చూడని మైలేజ్, మంచి ఫీచర్స్ ఉన్న వెహికల్ అయితే ఇప్పుడు మీ ముందుకైతే తీసుకొచ్చాను. One of the best and best mileage, best features ప్రతి ఒక్కటి. తర్వాత డిజైన్ పరంగా, తర్వాత స్పోర్ట్స్ పరంగా, డ్రైవింగ్ పరంగా, తర్వాత ఎలాంటి ప్రాబ్లం లేకుండా బెస్ట్ బెస్ట్ ఫీచర్స్తో ఉన్న వెహికల్ అయితే మీ ముందరికైతే తీసుకొచ్చాను. వీటి ఫీచర్స్, తర్వాత దీని వెహికల్ పర్ఫార్మెన్స్, తర్వాత దీనికి ఉన్న ఫీచర్స్ ఇవన్నీ తెలుసుకున్నాం. కొత్తగా ఏమన్నా చూస్తుంటే ఆర్కే ఎక్స్ప్లోర్ తెలుగు ఛానల్ని సబ్స్క్రైబ్ అయితే చేసేయండి. కొత్తగా ఎవరన్నా బైక్ తీసుకోవాలనుకుంటా అంటే నేనైతే ఇదైతే తీసుకోమని అనేసి చెప్తాను. ఈ వెహికల్ నేమ్ వచ్చి SP 125, 2025 model. ఇప్పుడున్న బైక్స్లో one of the best bike అంటే ఇదే అని చెప్పొచ్చు. ఎందుకంటున్నానంటే ఈ మాట, ఈ వెహికల్లో మైలేజ్ కావాలంటే మైలేజ్ ఉంది, తర్వాత రోడ్ గ్రిప్ కావాలంటే రోడ్ గ్రిప్ ఉంది, తర్వాత ఫీచర్స్ కావాలా ఫీచర్స్ ఉన్నాయి. ఇలా చెప్పుకుంటూ పోతే ఈ రోజంతా సరిపోతుంది. బెస్ట్ ఫీచర్స్ ఇదైతే చెప్తాను చూడండి, ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఈ వెహికల్ అయితే స్పెషల్ ఎడిషన్ అంటాము, SP 125. Mileage కూడా అంతే, మీరు ఎలాగ డ్రైవ్ చేసినా కూడా 70 అయితే ఇస్తుంది. తర్వాత బ్రేక్ విషయంలో కూడా అది ఇదైతే స్పెషల్గా ఉంటుంది మనకి డ్రైవింగ్ కూడా. ఇదేమిటి కామన్ బ్రేక్ సిస్టమ్ ఉంటుంది. మనం ఫ్రంట్ బ్రేక్ యూజ్ చేసినా బ్యాక్ సైడ్ బ్రేక్ అని యూజ్ అవుతుంది. తర్వాత బ్యాక్ సైడ్ బ్రేక్ యూజ్ చేసినా కానీ ఫ్రంట్ బ్రేక్ అనేది యూజ్ అవుతుంది. ఇప్పుడున్న వెహికల్కి బ్లూటూత్ వర్షన్, తర్వాత న్యూ ఫీచర్స్ అన్నీ యాడ్ చేశారు చూడండి. ఇలాగ కీస్ అనేది ఆన్ చేస్తే దాని ఇన్పుట్ అనేసి ఎలాగ వస్తుందో డిస్ప్లే అనేది ఇలా హోండా సింబల్తో ఓపెన్ అవుతుంది. దీంట్లో ఏమి అంటే ఫీచర్స్ అన్నీ చెప్తాను, ఎక్స్ప్లెయిన్ చేస్తాను, లాస్ట్ వరకు చూడండి. ముందు వెహికల్కి కూడా ఎల్ఈడి లైట్ అయితే ఇస్తున్నారు. ఇప్పుడైతే డిజైన్ అయితే మార్చారు. ఆన్లో ఉంటుంది చూడండి, left and right side lighting అనేది మార్చారు. హెడ్ లైట్ డిజైన్, తర్వాత ఫ్రంట్ బ్యాక్ అంతా లైట్ అంతా చేంజ్ చేశారు. డిస్ప్లే చూడండి, అవుట్లుక్ సూపర్గా ఉంటుంది వెహికల్. మీకు మైలేజ్ పరంగా, తర్వాత రోడ్డు గ్రిప్ పరంగా, తర్వాత ఫీచర్స్ ప్రతి ఒక్కటి ఈ ఫీచర్స్ అనేవి ఇప్పుడు ఎక్స్ప్లెయిన్ అయితే చేస్తాను చూడండి. దీంట్లో న్యూట్రల్, తర్వాత మనం ఎన్నో గేర్లో పోతున్నాము, టైమింగు, ఎంత స్పీడ్ పోతే మైలేజ్ ఇస్తుంది, దాంట్లో ఉన్న పెట్రోల్కి ఎంత దూరం పోవచ్చు. తర్వాత చూడండి, ముందు వెహికల్కి ఏమిటి క్లచ్ కూడా అడ్జస్ట్మెంట్ అనేది ఇచ్చినారు. త్వరగా క్లచ్ ప్లేట్స్ కూడా పోయే అవకాశం అయితే ఉండదు. తర్వాత లైట్ కూడా ఎల్ఈడి లైట్ అయితే ఇచ్చారు. మీకు ఈ ఫీచర్ ఉంది, ఈ ఫీచర్ అనేది లేదు అని ఇదేమో లేదు. మొబైల్ కూడా బ్లూటూత్ కనెక్షన్ కూడా ఉంది, ఛార్జింగ్ పోర్ట్ కూడా ఉంది. తర్వాత మనము డిస్ప్లే అనేది మనకి డిస్ప్లే అవుట్లుక్ కూడా మనం ఏమిటి వాల్పేపర్లు ఎలాగ చేంజ్ చేసుకోవచ్చు, అలా కూడా దీనికైతే మీటర్ అలా ఫంక్షన్స్ అనేవి చేసుకోవచ్చు. దీంట్లో డిస్ప్లే బ్రైట్నెస్, తర్వాత సర్వీస్ ఎప్పుడు చేసుకోవాలో, సర్వీస్ టైమింగు, తర్వాత ఎప్పుడు మనం సర్వీస్ చేసుకున్నాం, డేటా ఎంట్రీ కూడా ఉంటుంది. మెయింటెనెన్స్ కూడా మనము ఎన్ని కిలోమీటర్లు చేస్తున్నాం సర్వీసు, తర్వాత మనం ఎప్పుడు సర్వీస్ చేసుకోవాలి, ప్రతి ఒక్కటి దాంట్లోనే మనం ఎంట్రీ అనేసి చేసుకోవచ్చు. దాంతోపాటు డిస్ప్లే ఉంటుంది చూడండి, టైమింగు, డేటు, ఈ ఫీచర్ ఉంది ఆ ఫీచర్ అని లేదు అని ఇదే లేదు. నేను ఇప్పుడైతే ఫీచర్స్ చూపిస్తాను చూడండి. బ్లూటూత్ కనెక్షన్ కూడా ఉంది మీకైతే. ఇప్పుడు డిస్ప్లేలో చూస్తున్నారు కదా, డిస్ప్లే టైపు, బ్రైట్నెస్, థీము, ఈ విధంగా ప్రతి ఒక్కటి మనమే కస్టమైజ్ అనేది చేసుకోవచ్చు. ఆటో, మాన్యువల్, తర్వాత చూడండి మాన్యువల్ ఇంక్రీజ్ చేసే కొద్దీ బ్రైట్నెస్ అనేది ఎలా ఇంక్రీజ్ అవుతుందో మొబైల్ లాగా. తర్వాత ఆటో పెడితే మనం బ్రైట్నెస్ ఆటోమేటిక్గా మన సన్లైట్ బట్టి ఉంటుంది. దాంట్లో కూడా మనకి ఆటో, డార్క్ ఈ విధంగా అయితే ఇచ్చారు ఫీచర్స్. తర్వాత మనము డిస్ప్లేలో ఆన్ చేస్తున్నట్లే మనకి ఏవేవి చూపివ్వాలనేసి అది కూడా కస్టమైజ్ అనేది చేసుకోవచ్చు. డిస్ప్లే మీద ఏవేవి మనకు చూపివ్వాలి, ఏవేవి వద్దు అని కూడా మనమే కస్టమైజ్ అయితే చేసుకోవచ్చు. మన ఇష్టం వచ్చినట్లు దాన్ని అయితే డిస్ప్లే అనేది అడ్జస్ట్మెంట్ అనేది చేసుకోవచ్చు. సర్వీస్ ఎప్పుడు ఎన్ని కిలోమీటర్లు చేస్తున్నాము, ఎప్పుడు చేసుకోవాలి, తర్వాత అంతా డేటా ఎంట్రీ అనేసి ఈ బైక్లోనే మనం ముందుగానే దాంట్లో ఎంట్రీ అనేది చేసుకోవచ్చు. మాన్యువల్ బుక్ అనేది చూసుకునే అవసరమే లేదు. మొబైల్ కనెక్టింగ్ చేసుకుని మొబైల్లో చూసుకోవచ్చు. తర్వాత నావిగేషన్ కూడా ఇచ్చారు ఈ వెహికల్లో. ఛార్జింగ్ కూడా పెట్టుకోవచ్చు. తర్వాత మైలేజ్ విషయానికి వస్తే మైలేజ్ అయితే 100కి 100% 70 వస్తుంది. Best reviews, best top selling vehicle. తర్వాత ఇక్కడ చూడండి దాని లుక్ చూడండి, ఎస్పీ అనేసి దానికి ఉన్న స్టిక్కర్స్ కూడా ఎస్పీ అనేసి ఇస్తారు. బ్యాక్ సైడ్ చూడండి లైట్ అవుట్లుక్. వెహికల్ మనకు పోతా ఉన్నా కానీ హెవీ పికప్ ఉంటుంది. తర్వాత మీకు బ్రేక్ వేస్తున్నట్లు బ్రేక్ రెండు బ్రేక్స్ అడ్జస్ట్మెంట్ ఉంటాయి కాబట్టి అలాగనే నిలుస్తుంది. టైర్లో కూడా చూడండి, tyre look, sports model, full vehicle అయితే one of the best, best అంటే బెస్ట్. ఈ ఫీచర్ ఉంది ఆ ఫీచర్ లేదనేసి చూసే పనే లేదు. మీరు ఎప్పుడూ చూసినారు ఏ టూ వీలర్ వెహికల్లో కొని ఇలాంటి ఫీచర్స్. నేను ఎందుకు ఇంతగా చెప్తున్నానంటే నాకు చాలా నచ్చింది. ఏ షోరూంలో వెళ్ళినా ఏ బైక్ చూసినా ఇలాంటి ఫీచర్స్ అయితే లేవు. తర్వాత మైలేజ్ విషయానికి వస్తే 70 అయితే ఇస్తుంది. తర్వాత బ్రేక్ విషయానికి వచ్చినా అలా ఉంటాయి. ఫీచర్ చూసారు కదా, ఈ ఫీచర్స్ వండుకొని తర్వాత వెహికల్ కాస్ట్ కూడా చాలా తక్కువ ఉంది. ఒక్కొక్క ఏరియాలో ఒక్కొక్క కాస్ట్ ఉంది కాబట్టి నేనైతే ప్రైస్ అయితే రివీల్ చేయలేదు. క్లచ్ చూడండి, క్లచ్ అడ్జస్ట్మెంట్ అనేది మనకి డిస్క్ ఎంత స్మూత్నెస్ ఉంటుందో అలాగే డిస్క్ మాదిరి మనకు క్లచ్ అనేది పట్టుకున్నంత అంత హార్డ్గా కూడా అనిపించదు, అలాగా ఇచ్చారు ఈ వెహికల్.